అందరికీ నమస్కారం. నా పేరు కోడూరి శేషఫణి శర్మ. ప్రతి మానవునికి కొన్ని భావాలు, కొన్ని సందేహాలు అప్రయత్నంగానే వస్తూ ఉంటాయి. వానిని ఎవరికి చెప్పుకోవాలి, ఎవరితో పంచుకోవాలి అనే ప్రశ్న ఉదయిస్తుంది. కొంతమంది కొన్ని వింటారు, కొన్నింటిని ఈసడిస్తారు. ఎవరు ఏమి చెప్పినా వినేవాడు ఎవరు? భగవంతుడే అని నా నమ్మకం. అలా నా మదిలో మెదిలిన వానిని ఎన్నింటినో మా ఇలవేలుపు వెంకటేశ్వరునికి విన్నవించుకున్నాను. ఆ క్రమంలో స్వామి అని సంబోధిస్తూ వ్రాసిన పద్యాలే ఈ నా స్వామి పద్య సంపుటి. దీనిని శతకమందామా అంటే చివరి పాదంలో మకుటం లేదు కదా అని పండితులు అంటారేమో అని సందేహం. అయితే ప్రతి పద్యములోనూ నాలుగు పాదాల్లో ఏదో ఒక పాదంలో స్వామి అనే సంబోధన ఉంది కనుక శతకముగా అంగీకరించవచ్చునని కొందరు పండితులు అన్నారు. ఏది ఏమైనా ఈ నాస్వామి పద్య సంకలనం నా భావాలను వెంకటేశ్వరునికి నివేదించడమే. ఇందులో భక్తితో పాటు సాంఘిక సాంసారిక అంశాలు ఉన్నాయి. దీనిని నా స్వామికే అంకితమిస్తున్నాను. నా స్నేహితుడు శ్రీనివాసమూర్తి స్మృతి చిహ్నంగా వెలువరిస్తున్నాను. సహృదయ శ్రోతలు ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను. ఈ పద్యాలను గానం చేసిన వల్లూరి సరస్వతి గారికి, యూట్యూబ్లో ప్రసారం చేస్తున్న శ్వేతవాసుకి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ పద్య రచనలో నాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.
శ్రీ గజాస్యుని మద్భావ సీమ నిల్పి శ్రీ సరస్వతీ మాతను చిత్తమెంచి స్వామి శతకమ్ము వ్రాయగా భావమూని కలము పట్టితి తుదిదాక కదలు మనుచు వెదురు బుట్టయనుచు విలువ చూడకుమయ్య స్వర్ణ పాత్ర తెచ్చు శక్తి లేదు. పదముల కడనిడుదు మదిని పువ్వుల తోడ స్వీకరించు స్వామి విన్నపమీదే. సర్వకాలములందు నీ సన్నిధానమందు నిలువగ గోరుచునుందు స్వామి గుడిని దీపమునై వెల్గ గడప చెంతనుండు వరము ప్రసాదింపుమోయి దేవా. మేను పులకరించు నీ నామమును విన్న తలచినంత మనము తన్మయమగు. నీవు లేని నేను నేనుగా మనలేను స్వామి నిన్ను నేను వదలలేను.
మదిని చేసినాను మంటపమ్ముగ నీకు నిల్పినాను స్వామి నెమ్మి మీర. మంటపమును వీడి మరలిపోబోకుమా కాళ్ళ వ్రేళ్ల బడెద కనికరించు. ఎన్ని ఇడుముల బడనౌనో నన్ను జేర సలుపగలనయ్య నీ పాద సంవహనము. తరలి రావయ్య నా పైన దయను చూపి వేచియుండెదనో స్వామి వేయి కనుల. విశ్వమంతయు నీవని విశ్వసించి నీవే విశ్వమ్ము కదయను భావనమున మెలగుచుంటిని గాని స్వామి కనులకును నేను గోరెడి రీతిగా కానబడవే. కొండ కోన తిరిగి కోసి తెచ్చిన పూలు వాడిపోకముందే వచ్చి నిలిచే చేయునాదు పూజ స్వీకరించుము స్వామి కాలు మోపవయ్య గడప ముందు. సంస్కృతమ్ము నెరుగ సంస్తుతుల నెరుంగ పలుకరించుటొకటే తెలియు నాకు. పలువరించుచుంటి పలుమార్లు నిను గూర్చి పలకవేమి స్వామి అలిగినావే. మదిని చేసినాను మృదు శయ్యగా నీకు పవ్వళింపు సేవ పదిలముగను. సలుపగలను స్వామి శయ్యపై జేరుమా నిదురకేమి లోటు నీకు రాదు.